హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో వెడ్నెస్డే వీడియో అండి. అక్కడక్కడ వీడియోస్ అంటే కొన్ని రోజులు వీడియోస్ తీయనివి అయితే పూర్తిగా తీయట్లేదు, పోస్ట్ చేయట్లేదు. మెయిన్లీ హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా, అందుకనే కొద్దిగా వాయిస్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఎప్పుడూ నా వాయిస్లో లోనే, కానీ ఇంకా లోగా వస్తుంది హెల్త్ బాగోపోవడం వల్ల. అదే ఎర్లీ మార్నింగే కొద్దిగా టీ పెట్టుకున్నాను. టీ నెక్స్ట్ టీ పెట్టుకున్నాక ఇల్లు అంతా ఊడ్చేసి ముందు వైపు వెనక వైపు అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. ఏంటో ఎంత హెల్త్ బాగో లేకపోయినా అదో పిచ్చి, ఇల్లంతా క్లీన్ చేసి దీపారాధన చేయకపోతే అదోలా ఉంటుందండి. ఫ్రెష్ అప్ అయ్యి మెయిన్లీ మనకంటూ ఒక బాధ్యత, ఇంటి బాధ్యత వచ్చింది, పిల్లలు, హస్బెండ్ అనే ఒక ఏమంటారు ఒక బాధ్యత వచ్చిన తర్వాత అస్సలు మనం ఇటువంటివన్నీ పట్టించుకోమేమో. మనకి హెల్త్ బాగోలేకపోయినా ముందు మన ఫ్యామిలీ, మన వాళ్ళు అనుకుంటామేమో. అలా అన్నట్లు ఉదయం లేచి లేవగానే సింపుల్గా డైలీ రొటీన్ అనేది మొదలైపోయింది. ఇటువైపు చారు, నెక్స్ట్ ఇటువైపు అయితే చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈలోపు అయితే బన్నీ బాబు లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అద్దం ముందు పౌడర్ అవి రాసుకోనన్నా ఎప్పుడూ రాసుకో అంటే రాసుకున్నాడు. బన్నీ బాబు స్కూల్కి డ్రాప్ చేయడానికి వెళ్ళాను కదా, ఆ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ దారిలో ఈ ఫ్లవర్స్ కనిపించాయి. బుద్ధాస్కి అప్పుడప్పుడు పెడుతుంటాను కదా ఫ్లవర్స్, అలా పెడదాం అనేసి అయితే తీసుకొచ్చాను. ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ బుద్ధుడికి అలా డెకరేషన్ చేయడం వల్ల లుక్ ఎలా ఉందనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెష్ అప్ అయిపోయాను, బన్నీని డ్రాప్ చేశాను అన్నాను కదా. రిటర్న్ వచ్చాక దీపారాధన అయితే చేసుకున్నాను. ముందు ఇంట్లో పనులు తర్వాత అయినా చేసుకోవచ్చండి. మెయిన్ హెల్త్ బాగోలేదు కదా, హడావిడిగా ఏం చేయలేకపోతున్నాను, నెమ్మదిగానే చేసుకుంటున్నాను. అట్నుంచి అంటే బన్నీని స్కూల్కి డ్రాప్ చేసి వచ్చాక దీపారాధన చేశాను. దీపారాధన చేసేసాక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే ఇన్ని ఇంత మెడిసిన్ ఇచ్చారండి. ఇంకా రోజుకొక ఇంజెక్షన్ ఉంటుంది, బాటిల్ ఉంటుంది. బాటిల్ ఇవన్నీ అయితే ఇంటికే తీసుకొచ్చాం. అంటే ఇంట్లో బాటిల్ పెట్టించుకుందాం, డైలీ అప్ అండ్ డౌన్ కాకుండా అనుకొని ఇంటికి తీసుకొచ్చాం. కానీ ఇంకెందుకు మళ్ళీ అది తీయడం వేయడం కూడా, అంటే డాక్టర్ పర్యవేక్షణలో ఉండడం బెస్ట్ అనిపించి అక్కడికి వెళ్ళి బాటిల్ అవి వేయించుకున్నాను. నెక్స్ట్ ఇంజెక్షన్స్ అయితే డైలీ అవుతున్నాయండి. అయినా కూడా చక్కగా నార్మల్గానే ఉంటున్నాను మార్నింగ్ మొత్తం. చాలా వీడియోస్లో చెప్పాను, మార్నింగ్ నార్మల్గానే ఉంటుంది. బా అంటే హెవీగా ఫీవర్ లాగా అలా అనిపించట్లేదు. అనిపించినా కూడా ఇంటి పనులు ఉంటాయి కదండి, ఆడవాళ్ళకి తప్పదు, అలానే ఉంటూనే ఉంటాయి. మెయిన్లీ పిల్లల విషయానికి వచ్చేసరికి మనకి ఇంకా కేర్ ఉంటుంది. ఇంకా బన్నీ నవోదయకి జాయినింగ్ అయ్యాడు అన్నాను కదా, వాడికి తీసుకువెళ్ళడం తీసుకురావడం ఆ పనితోనే సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ ఇవి మా హస్బెండ్తో పంపించడం అవ్వదు కదండి, నేనే వెళ్ళాలి. అందుకని నెమ్మదిగా లేచి అలా అయితే ఈవినింగ్ అయ్యేసరికి ఫీవర్ వస్తుంది. కానీ వాడి కోసమని పాలు అవి అయితే ఇక్కడ వేడి చేశాను. ఈవినింగు ఈవినింగ్ పాలు వేడి చేసేసి మగ్గులు అయితే వేసేసాను. ఈ మగ్గుకి క్యాప్ ఉంటుందండి, పాలు లీక్ ఏం అవ్వవు. ఒక పాలిథిన్ కవరు ఏదైనా కవర్లో వేసి ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. తర్వాత హెల్త్ బాగాలేదని మా హస్బెండ్ అయితే చెరుకు రసం తీసుకొచ్చారు. ఇంక నేను ఒక్కదాన్నే తాగలేను కదా, మా హస్బెండ్కి నాకైతే టూ గ్లాసెస్లో వేసాను. ఈలోపు అయితే బన్నీ పాలు ఓన్లీ పాలు కాకుండా రస్క్ అదైనా తీసుకెళ్దాం, రస్క్ ఉంటుంది కదా, బ్రిటానియా రస్క్ అనేది తీసుకున్నాము. అది ఒక త్రీ కానీ ఫోర్ కానీ వీడికి పెట్టేసి ఇచ్చేస్తే పాల్లో ముంచుకొని తింటుంటాడు. ఇవేంటంటే చూపిస్తున్నాను, మనీ ప్లాంట్స్ అండి. సమ్మర్ టైం కదా, అవి ఏంటంటే వేసినవి అలా ఉండిపోతున్నాయి. నెక్స్ట్ ఆకులు అనేవి రెడ్డిష్గా అయిపోతున్నాయి, అవి చూపిస్తున్నాను అక్కడ. కాఫీ మగ్గులో కూడా వేసాను మనీ ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ రస్కులు కూడా ఒక త్రీ పెట్టున్నాను. పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే తీసుకువెళ్ళాను. తింటున్నాడు బన్నీ బాబు స్కూల్లో. ఇది నా ఫేస్ చూసారు కదా, అలా స్పెల్లింగ్ వచ్చేసి కళ్ళు అవన్నీ కూడానండి. మరి బాటిల్స్ ఇంజెక్షన్లు ఎక్కడం వల్ల ఏటో ఫేస్ అంతా, ఫేసు నెక్స్ట్ ఐస్ మొత్తం పొంగినట్లు ముఖం మొత్తం కూడా కొద్దిగా స్పెల్లింగ్ వచ్చింది. మెయిన్లీ ఈ ఏమంటారు నీరసం అంటారు కదా, ఈ టైర్డ్నెస్ వల్ల, ఈ పనుల వల్ల, కొంచెం కాలు పీకడం వల్ల, కళ్ళు తిరగడం అలా ఉండడం వల్ల వల్ల ఏమో అండి ఫేస్ అనేది ఫేస్ కట్టు అలా స్పెల్లింగ్ వచ్చినట్లు కనిపిస్తుంది, నీరసం వల్ల అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసరికి నైట్ కర్రీలోకి టమోటా ఆనియన్స్ కర్రీ. మీలో ఎంతమందికి తెలుసు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి, మా ఇంట్లో అంతమందికి ఇష్టమే. ఫీవర్ కదా, కొంచెం ఆనియన్స్ ఒక టూ ఫోర్ టమోటా అనుకుంటా వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేయించేసి టమోటాస్ వేసి వేయించుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా వేయించుకున్నాక సరిపడినంత వాటర్ని యాడ్ చేసిస్తే ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. వాటర్ వేయకపోయినా పర్లేదు, బాగా వేయించుకుంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఫీవర్లో అంటే ఫీవర్తో ఉన్న వాళ్ళు ఇలా తింటే కొంచెం నోటికి రుచిగా అనిపిస్తుంది. అందుకనేసి అయితే నేను ఇక్కడ టమోటా గ్రేవీ కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. టమోటా కర్రీ నెక్స్ట్ రైస్ అయితే పెట్టాను. దీని తర్వాత బన్నీ బాబు ఇంకా స్కూల్ నుంచి రాగానే సెవెన్ థర్టీకి అలా వస్తాడు నైట్. ఆ టైంలో వచ్చి ఇంకా నాకు దోశ కావాలమ్మా, దోశ వేసుకుంటానంటే, వద్దు నాన్న రైస్ పెట్టేశానంటే, లేదు నేనే ప్రిపేర్ చేస్తానన్నాడు. అందుకనేసి అయితే దోశ బ్యాటర్ అనేది తీసాను. కాసేపు కూలింగ్ తగ్గాక నువ్వు వేయి నాన్న అనేసి అంటే వాడి చేతులతోనే వాడే వేశాడండి. అది కూడా చిన్న వీడియో క్లిప్ తీసాను మీతో షేర్ చేసుకుందామని. బన్నీబాబు అయితే ఫస్ట్ టైం దోశ వేశాడు. చాలా రోజుల నుంచి వేస్తాను వేస్తాను అన్నాడు, కానీ చెయ్యి కాల్చుకుంటాడేమో అని వద్దని చెప్పా. కానీ కొంచెం కొంచెం ఇటువంటివి నేర్పించాలి కదా, ఆ ఫ్యూచర్లో ఇలానే హెల్త్ బాగాలేనప్పుడు మనకు కూడా హెల్ప్ చేస్తారండి ఇటువంటివి నేర్పించడం వల్ల. అందుకని అయితే ఇలా కాదు అలా అని చెప్తున్నాను చేతితో వీడియో తీస్తూ. పెద్దోడైతే దోశలు వేస్తాడు, నెక్స్ట్ చపాతీలు చక్కగా కాల్చేస్తాడండి. నాకు హెల్త్ బాగాలేకపోతే గిన్నెలు అన్నీ క్లీన్ చేయడం హెల్ప్ చేస్తుంటాడు. వీడికి అటువంటివి ఏమి హెల్ప్ అంటే అలవాటు చేయలేదు, చిన్నోడు ముద్దు కదా అని. వీడికి కూడా లైట్ లైట్గా అలా కొంచెం కొంచెం అలవాటు చేయాలి. నెక్స్ట్ అయితే బన్నీ బాబు వేసిన దోశ ఎలా వచ్చింది. ఈ దోశ వేసుకున్న తర్వాత వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.